Welcome to Ganesh Agritech YouTube channel. ఈ రోజు వచ్చేసి మనం ఈ తోటలో కొమరారం దగ్గర తోటలో ఉన్నాం అనమాట. ఈ తోటలో వచ్చేసి ఇంతకుముందు రైతు వచ్చేసి అదమ వాళ్ళది టకాఫ్ అనేది మందు కొట్టాడు. ఇప్పుడు వచ్చేసి మనం ఈ డిసైడ్ను అగ్రిప్రో అనేది తెచ్చాడు. ఈ తోటలో తెల్లదోమ బాగా ఉంది. తెల్లదోమను ప్లస్ పై ముడత ఉండడం వల్ల ఈ తోట తొందరగా ఎదుగుదల రావట్లేదు. అదేవిధంగా ఎరుపులు బాగా ఉన్నాయి. ఎరుపులు ఉండి ఆకులు వచ్చేసి మొత్తం ఎర్రబడి ఆకు ఈ నెలల్లోనే ఎర్రగా ఉండడం వల్ల ఈ అగ్రిప్రో అనేది తెచ్చుకోవడం జరిగింది. ఈ డిసైడ్ 250 గ్రామ్స్ ఒక ఎకరానికి, ప్లస్ అదేవిధంగా అగ్రిప్రో వచ్చేసి పావు కేజీ వచ్చేసి ఒక ఎకరానికి, ఈ రెండు వేరు వేరు కలిపి మనం పిచికారీ చేసినట్లయితే ఈ తెల్లదోమ కానీ, పై ముడత కానీ, ఈ ఎరుపులకి, పండాకుకి, పండు ఆకు రాలకోకుండా ఉండడానికి బాగా పనిచేస్తుంది అనేసి మనం ఈరోజు ఈ రైతుకు మనం రికమెండ్ చేయడం జరిగింది.
అదేవిధంగా ఈ డిసైడ్ మరియు అగ్రిప్రో ఈ రెండు కలిపి కొట్టడం వల్ల ఏంటంటే ఈ తోటపై వచ్చే తెల్లదోమ, సన్న పురుగు, అదేవిధంగా పై ముడత, పండాకు తెగులు, అదేవిధంగా మనకు వచ్చేసి ఆకుల ఈనెల మధ్యలో ఎర్రగా ఉంది కదా, ఆ ఎరుపునుకు ప్లస్ పండాకు ఆకుమచ్చకు న్యూట్రిన్స్ ప్రాబ్లం ఏమున్నా, for example boron, magnesium, calcium, zinc, iron, ferrous ఇటువంటి ఏది ఉన్నా కూడా ఈ ఫార్ములా 4 ప్రాబ్లంని కూడా ఈ అగ్రిప్రో అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రెండు కాంబినేషన్లో ఏంటంటే డిసైడ్ ప్లస్ అగ్రిప్రో ఈ రెండు కాంబినేషన్లో మందులు చాలా బాగుంటాయి. ఈ యొక్క రెండు కెమికల్ కలిపి కొట్టడం వల్ల ఏంటంటే తోట కూడా చాలా నీట్గా ఉంటుంది, గ్రీన్నెస్గా ఉంటుంది. ఈ రెండు కలిపి కొడితే చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క రైతులకు మేము తెలియజేస్తున్నది ఏమంటే కెమికల్ బాగా వాడండి. కరెక్ట్గా సూటబుల్ అయ్యే తోటకు ఉండే రోగాన్ని బట్టి కెమికల్ వాడినట్లయితే ఈ తోట కూడా చాలా నీట్గా మంచిగా గుబూరుగా వస్తుంది. కొమ్మలు కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ రెండు కెమికల్లోనూ మంచి ఫార్ములేషన్, మంచి రెండు ఫార్ములేషన్ మంచిగా ఉండడం వల్ల ఎదుగుదల కూడా మంచిగా వస్తుంది. సైడ్ కొమ్మలు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎర్రగా ఉన్నా కూడా తోట మంచి గ్రీన్నెస్ నల్లగా వస్తుంది. ఈ తోటలో వచ్చేసి మంచిగా ఈ పాట్ చేసేసి బోదెలు ఎక్కిచ్చేసి ఈ తిరుగుడు కాలువలు, దీన్ని తిరుగుడు కాలువలు అంటారు. ఈ కాలువలలో నీళ్లు వదిలిపెట్టడం వల్ల కూడా మనం ఫెర్టిలైజర్ ముందు వేసాం కాబట్టి ఆ నీళ్లు మంచిగా ఇంకిపోయి ఆ ఫెర్టిలైజర్ కూడా మంచిగా తీసుకొని వేరు వ్యవస్థ డెవలప్మెంట్ కూడా బాగా వస్తుంది అనమాట. ఈ తోట చాలా లేత తోట. ఈ లేత తోటకి మంచి మంచి మందులు పిచికారి చేసినట్లయితే తోట కూడా మంచిగా నీట్గా వస్తుంది అనమాట. ఈ మన రైతాంగానికి మనము సలహాగా సూచనగా మనం ఏమంటే ఈ డిసైడ్ను అగ్రిప్రో ఈ రెండు కలిపి వాడండి, అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా తోట కూడా చాలా నీట్గా ఉంటుంది, దిగుబడి కూడా మంచిగా పెరుగు. మనం ఎన్నో రకాల మందులు కొడతా ఉంటాం, ఇలా మంచిగా దిగుబడి కూడా మంచిగా వస్తుంది.